నందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. సర్వ సర్వ ఉపనిషత్తులన్నిటినీ ఆవులు అనుకుంటే ఆ ఆవుల నుండి పిండినటువంటి క్షీరమే భగవద్గీత, ఉపనిషత్తుల సారం.
సార్
అందుకే భగవద్గీత ప్రతి అధ్యాయంకు ఇది శ్రీమద్ భగవద్గీత సూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని మనకు దాని ముద్రిక చెప్తుంటారు. అయితే సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందన, గోపాలనందనుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఉపనిషత్తులు అనేటటువంటి గోవులను పిండి సారవంతమైనటువంటి పాలను అర్జునుడు అనేటటువంటి లేగదూడకి ఇచ్చిండట.
ఆహా.
అది తాగంగా మిగిలినటువంటి మనకు దొరికింది.
అదే
అటువంటి అది మనకు కలియుగ మానవులు చేసుకున్నటువంటి సుకృతం, పుణ్యం.
సుకృతము పుణ్యము
కృత త్రేత ద్వాపర యుగాల్లో గొప్ప గొప్ప యజ్ఞయాగాదులు తపస్సులు చేస్తే కూడా లభించినటువంటి సుకృతము కలౌ స్మరణాన్ముక్తి హరే నామైవ కేవలం. హరినామ స్మరణ ద్వారానే మనకు కృత త్రేతాయుగాల్లో ఏ తపస్సులు చేస్తే
లభి లభించినటువంటి ఒక మోక్షం
లభించినటువంటి మోక్షము మనకి కలియుగం లోపల మన యొక్క ప్రతివాడు తన విద్యుక్త ధర్మాన్ని చేసుకుంటూ నిరంతరం హరినామ సంకీర్తన చేస్తే మనకు లభిస్తుంది.
ఇది హరినామం.
అంత సులభ సాధ్యం ఇది నామస్మరణ కలవు స్మరణాన్ముక్తి అన్నట్టు.
చాలా సులభం, చాలా సులభం. అదే
అందుకే మనకు భగవద్గీత మన యొక్క భవసాగరాన్ని దాటడానికి ఒక నావ, సము సంసారం అనేటటువంటి సముద్రాన్ని దాటడానికి ఒక నావ అన్నమాట, తరించడానికి.
వాస్తవం వాస్తవం.
అందుకోసం భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి మొత్తం. అందులో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. పద్దెనిమిది అధ్యాయాలు, ప్రతి అధ్యాయం ఒక యోగమే. అర్జున విషాద యోగం మొదటిది, తర్వాత సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగం అని ప్రతిదానికి ఒక ప్రతి అధ్యాయం కూడా ఒక యోగమే. మహాభారతాన్ని పర్వములు అంటారు అన్నమాట. మహాభారతంలో ఉన్న భాగాలను పర్వములు అంటారు.
పర్వాలేదు.
పర్వములు అంటే చెరుకు కణుపులు ఉంటాయి చూడండి, ఒక్కొక్క చెరుకు కణుపులు అంటే ఏ ఎక్కడ విరిచి తిన్నా రుచి ఉంటుంది.
అదే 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 అదే
అందుకే మహాభారతం లోపల భగవద్గీత ప్రత్యేకమైన గ్రంథం కాదు అది. మహాభారతంలో భీష్మ పర్వంలో ఒక భాగం అది. భీష్మ పర్వంలో వస్తుంది ఆ సందర్భం. అయితే ఆ విధంగా మనకు ఏడు వందల శ్లోకాలు, ఏ శ్లోకం మనం దాన్ని చదివినా గీతాయా పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర శ్రీ విజయోభూతి ధ్రువా నీతిర్మ తిరుమన్. భగవద్గీత ఎక్కడ ఉంటుందో అక్కడ సనకాది దేవతలు, నారదాది మహర్షులు అందరి యొక్క అదృశ్య రూపంలో ఉండి మనల్ని అనుగ్రహిస్తారని ప్రతి ఇప్పుడు పోయిన మార్గశిర శుద్ధ ఏకాదశి రోజే గీతా జయంతి చేస్తారనమాట.
జరిగింది.
ఇంకో విషయం ఏంటంటే గీతలు చాలా ఉన్నాయి. శివగీత ఉన్నది, అష్టవక్ర గీత ఉన్నది, వశిష్ఠ గీత ఉన్నది.
అదే. ఉమ్. ఉమ్.
మరి వశిష్ఠుడు శ్రీరామునికి చెప్పింది వశిష్ఠ గీత అన్నం, అష్టవక్రుడు జనక మహారాజు చెప్పింది అష్టవక్ర గీత అన్నం, శివుడు పార్వతి చెప్పింది శివగీత అన్నం, మరి కృష్ణుడు అర్జునుడు చెప్పింది కృష్ణ గీత అనాలి కదా, దీన్ని భగవద్గీత అన్నారు.
ఉమ్. అదే. అదే. ఆ, అల్లే. అదే.
అంటే ఎందుకంటే కృష్ణస్తు భగవాన్ స్వయం, మొత్తం సాక్షాత్ విష్ణు ఆయన కృష్ణుడు కాబట్టి భగవంతుడే.
అంతే. ఉమ్.
అందుకోసం ఆయన చెప్పినటువంటి గీత కలియుగ మానవులకు వేరే శాస్త్రాలతో పని లేదని అన్నాడు. గీతాసు గీత కర్తవ్యై కిమన్యై శాస్త్ర విస్తరై యా స్వయం పద్మనాభస్య ముఖపద్మా విస్మృత. ఎన్నో గీతలు ఉన్నాయి. మనం ఆ మానవుల యొక్క ఆయుష్ ఆయువు నూరు వత్సరములందు సగము నశించు నిద్రచే ఆయరలో సగము గతమయ్యను బాల్య జరా ప్రసక్తి అంటారు. వంద సంవత్సరముల ఆయుష్ అయినా కూడా సగము జీవితం యాభై సంవత్సరాలు నిద్రలే పోతుంది. ఇంకా పాతిక సంవత్సరాలు బాల్యము ఈ వృద్ధాప్యంలో పోతుంది.
అదే.
తదితరం తక్కినటువంటి అంతా కూడా ఈ రోగాలు మిగతా సంసారికమైనటువంటి విషయాలు చక్కబెట్టుకోవట్లనే సమయం గడిచిపోతుంది. కాబట్టి జీవితం ఉన్నటువంటి స్వల్ప జీవితం లోపల జ్ఞానమేమో అనంతంగా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మరి ఏం చేస్తావు? కాబట్టి అనేకమైనటువంటి గీతాసు గీతా కర్తవ్య కిమన్నే శాస్త్ర విస్తరి, అనేకమైనటువంటి శాస్త్రాలతో నీకేం పని? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ ముఖపద్మము నుండి పుట్టినటువంటి గీతను కనుక పానం చేసినట్లయితే గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ నవిద్ది. గీతను గంగోదకాన్ని ఎవడైతే స్వీకరిస్తాడో పునర్జన్మ ఉండదు అని మనకు శాస్త్రాలు చెప్పడం జరిగింది. అది మనం ఏ గీతలో ఏ శ్లోకమైనా సరే దాన్ని మనము చదివి, అది పారాయణ గ్రంథం కాదు, ఆచరణ గ్రంథం. ఏ ఒక్క శ్లోకమైనా సరే దాని భావాన్ని చదివి మన జీవితంలో కనుక ఆచరించుకున్నట్లయితే మన జీవితం ధన్యమైంది. స్వస్తి.
సద్గురునాథ్ మహారాజ్ की జై.
ఎక్కడ పెట్టే ఎక్కడ పెట్టావు?
పెట్టిన. పెట్టు వచ్చింది వచ్చింది.
అక్కడ వచ్చి తలుస్తుందా?
ఇక్కడ.